All right, so hey guys, welcome to our channel. This is Ramthu Vlogs. So guys, మీరు అందరికీ అయితే ఆల్రెడీ తెలుసు నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను అనేది. సో ఇప్పుడు నేను ప్రెజెంట్ అయితే అబుదాబిలో ఉన్నామన్నమాట. సో అబుదాబిలో నేనైతే ఇప్పుడైతే అతి తక్కువ ధరలో, అంటే అబుదాబి అని కాదు, దుబాయ్లో అతి తక్కువ ధరలో దొరికేటటువంటి షాపింగ్ మాల్ అయితే, షాపింగ్ మాల్ అంటున్నా, షాపింగ్ చేసేటటువంటి ప్లేస్కి అయితే వచ్చేసాను. చీప్ ప్రైస్ అనమాట. మన హైదరాబాద్లో అంటే చోర్ బజార్ ఎలాగనో, సో ఇలా మనకైతే ఈ షాప్ bangalimarket అంటారనమాట దీన్ని. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో వెళ్దాం పదండి ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అంటే తక్కువ ధరలో ఏమేమి దొరుకుతాయని చెప్పి మొత్తం మీకైతే చూపిస్తాను అనమాట. సో స్కిప్ చేయకుండా మీరైతే లాస్ట్ వరకు చూడండి. పద పద. మరి ఇంకా మనమైతే ఫైనల్ అయితే మనమైతే bangalimarket అయితే వచ్చేసాము. సో చూడొచ్చు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఫుల్ రష్ ఉంటారనమాట. ఈ పక్క అయితే మొత్తం దొరుకుతాయి గైస్. ఇక్కడైతే ఏమేమి దొరుకుతాయని మొత్తం చూపిస్తాను పదండి మీకు ఈరోజు అయితే. చూడ.
సో గైస్ మనం ఇంకా ఎంటర్ అవ్వగానే చూడొచ్చు క్రౌడ్ ఏ విధంగా ఉందనేది. సో ఇక్కడైతే మొత్తం దొరుకుతాయి అనమాట. సో ఇవైతే మనకైతే అత్తరనమాట. మనకి ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా అతి తక్కువ ధరలో లభిస్తుంది అనమాట. సో చూడొచ్చు, హెడ్ ఫోన్స్ కానీ వాచెస్ కానీ ప్రతి ఒక్కటి తక్కువ దొరుకుతాయి అనమాట.
దేఖో.
ఇంకా మనకి ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన ఆట వస్తువులు కానీ సో అవన్నీ మనకైతే ఇక్కడ అతి తక్కువ ధరలో లభిస్తాయి.
సో గైస్ మనకైతే ఇక్కడ తినడానికి కూడా ఉంది. సో చూడొచ్చు ఏ విధంగా ఉందో, బాగుంటాయి అనమాట. అతి తక్కువలో ఉంటాయి అనమాట అన్నీ అయితే. సో చూడండి ఏ విధంగా ఉందో, సూపర్గా ఉన్నాయి అబ్బా. చాలా మంది వరకు ఉన్నారు ఈడైతే.
సో గైస్ ఇంకా మనకి ఇక్కడైతే చాలా వరకు బట్టలు అయితే ఉంటాయన్నమాట. లేడీస్ది కానీ చిన్నపిల్లలది కానీ బాయ్స్ది కానీ అందరితో ఉంటాయి. సో అదేవిధంగా ఇక్కడ లోకల్ వాళ్ళు వేసేటటువంటి జుబ్బాలు కూడా ఇక్కడైతే లభిస్తాయి అనమాట. మా వాడు ట్రై చేస్తాను, చూద్దాం పదండి.
చాలా తక్కువ ధరలు అయితే ఇక్కడ జుబ్బాలు కానీ ఇక్కడ బట్టలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది అనమాట. సో వేసుకుంటాం చూద్దామనండి వస్తారు అది కరెక్ట్ కానీ. సో మా వాడు అయితే వేసేసుకున్నాడు. సో చూడొచ్చు ఈ విధంగా కరెక్ట్గా అయితే ఉంది. కాకపోతే కొంచెం సహీ ఎక్ బార్ ఐరన్ మారింగ్ అయితే కరెక్ట్ హైగా మామూలుగా అయితే సూపర్గా ఉంది. సో గైస్ మనకైతే బంగాలీ మార్కెట్లో ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి అనమాట. సో తినడానికి ఫ్రూట్స్ కానీ ఇక్కడ వెజిటేబుల్స్ కానీ అన్నీ దొరుకుతాయి. సో చూడొచ్చు వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. సో మా వాడైతే వెళ్తున్నాడు, వెళ్దాం పదండి ఇంకా. సో గైస్ మా వాడైతే ఇప్పుడైతే యాపిల్స్ తీసుకుంటారు అనమాట. ఇవి వచ్చి మనకు 3 దిరమ్స్ అంట కేజీ, అంటే మనది 70-67 రూపాయలు అట్లా పడుతుంది అనమాట. సో మా వాడైతే తీసుకుంటాడు యాపిల్స్. చూడొచ్చు ఇక్కడ భలే ఉన్నాయి అబ్బా ఫ్రూట్స్ కానీ అన్నీ కానీ. సో చూడండి అంతా బంగాలీ, అదేవిధంగా పాకిస్తాన్ వాళ్ళు అయితే ఎక్కువ ఉంటారనమాట. ఏమన్నా ఉందా అబ్బా, కెక్కదుంది మార్కెట్ అయితే. మన కడపలో రైతు మార్కెట్ అన్నా అట్టుంది ఇక్కడ మార్కెట్ అయితే. చూడొచ్చు ఫుల్ రద్దీగా ఉన్నారు అబ్బా అయితే.
సో గైస్ ఇలాంటి మార్కెట్లు అనేవి ప్రతి ఏరియాలో ఒకటి ఉంటుంది అనమాట. సో మీ ఏరియాలో ఎక్కడుందో ఒకసారి కనుక్కొని వెళ్ళండి.
అదేవిధంగా ఈయనకైతే సూటు అదేవిధంగా చూడొచ్చు, ఇవన్నీ తీసేసుకున్నాము. సూపర్గా ఉంది అబ్బా ఇక్కడైతే షాపింగ్. అతి తక్కువ ధరలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే దుబాయ్లో కానీ అబుదాబిలో కానీ మీ దగ్గరలో ఉన్న బెంగాలీ మార్కెట్ని అయితే విజిట్ అవ్వండి. సో చూడొచ్చు చాలా మంది వరకు అయితే ఉంటారనమాట బంగాలీ వాళ్ళు, అదేవిధంగా పాకిస్తాన్ వాళ్ళు అయితే ఎక్కువ ఉంటారనమాట. ఇక్కడ తీసుకునే మాత్రం మన భారతీయులే.
సూపర్గా ఉంటుంది, విజిట్ చేయండి. సో గైస్ ఇంకా ఫైనలీ మనమైతే మొత్తం తీసేసుకున్నాం అనమాట. సో చూడొచ్చు మా వాడైతే రెడీగా ఉన్నారు ఇంకా. సో ఇదనమాట bangalimarket అయితే. ఇంకా మనమైతే ఒక పొద్దు ఉన్నాం ఈరోజు, రేపు బక్రీద్ కాబట్టి ఇక్కడ DUBAIలో. ఇంకా మస్జిద్కి వెళ్దాం పదండి. ఈరోజు ఒక పొద్దు కాబట్టి ఇంకా టైం అయితే అవుతుంది, ఒక పొద్దు తీసేటటువంటి టైం అయితే. సో వెళ్దాం పదండి ఇంకా అయితే. సూపర్గా ఉందబ్బా bangalimarket అయితే. సో గైస్ ఫైనలీ మనమైతే ఇంకా bangalimarket అంటే bangalimarket ఇటువైపు ఉందన్నమాట. సో బంగాలీ మార్కెట్లో షాపింగ్ అయితే క్లియర్ చేసుకొని సో మా వాడైతే వెళ్తున్నాం లోపలికి. బంగాలీ మార్కెట్లో మార్కెట్ అయితే క్లియర్ చేసుకుని మనం షాపింగ్ అయితే క్లియర్ చేసుకొని సో మనకైతే ఒక పొద్దు టైం అవుతుంది కాబట్టి మనమైతే ఎప్పుడైతే మస్జిద్ దగ్గర వచ్చేసాము. సో మా వాడైతే వెళ్తున్నాం లోపలికి మస్జిద్లో అయితే ఒక పొద్దు తీయడానికి అయితే. సో ఐటమ్స్ అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట. లెమన్ జ్యూస్, అదేవిధంగా 2 కేజీల యాపిల్. మనకైతే ఇంకా 2 కేజీల యాపిల్ అంటే 2 కేజీలు తినాము. సో రూమ్లో ఉండరు కాబట్టి వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పి. సో దాని తర్వాత ఇంకా సమోసాలు తీసేసుకున్నాము. సో మా వాళ్ళ దగ్గర అయితే బట్టలు అయితే ఉన్నాయన్నమాట, రేపటికి షాపింగ్ చేసేటటువంటి బట్టలు అయితే. సో ఇంకా మనమైతే వెళ్దాం పదండి, పిలుస్తాం కదా. సో వెళ్దాం పదండి ఇంకా. సో I hope guys మీ అందరికీ అయితే వ్లాగ్ నచ్చితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే make sure subscribe to channel, if don't forget to click bell icon. So ఇటువంటి మంచి వ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం మీకైతే. సో అప్పటి వరకు tata, bye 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 bye.